Hi hello good morning, welcome back to Purnima Telugu vlogging అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎక్కడికి వెళ్తున్నామో మా పాప చెప్పేస్తుంది.
హాయ్, మేము ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం 15 డేస్ తర్వాత.
అట్లా రూట్ లేదు బేటా, ఇది ఇట్నే పోవాలి. ఎక్కడ ఉంది? అక్కడ మన వెనకాల.
చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాం. మా ఇంటి వెనకాలనే ఉందన్నమాట ఎగ్జిబిషన్. నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియోలో పెట్టాను, వాళ్ళు అప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు వీడియో పెట్టాను అనమాట. అది స్టార్ట్ అయినాక మేము 15 డేస్ తర్వాత అయితే ఎగ్జిబిషన్కి వెళ్తున్నాం. అసలు ఇవాళ కూడా వెళ్ళొద్దు అనుకున్నాం, కానీ అనుకోకుండా పిల్లలు ఇక మారం చేసేసారనమాట. అప్పుడు వెళ్ళాల్సి వచ్చింది. ఇది August15 రోజు అయితే వెళ్ళాము. ఈ ఎగ్జిబిషన్లో అయితే చాలా వరకు అయితే ఉన్నాయన్నమాట, కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉన్నాయి. మన ఎందుకంటే వాళ్ళు అక్కడ టెంట్ వేసి మరి పెట్టుకుంటారు ప్లేస్ కోసం, కాబట్టి వాళ్ళకి పడాలి కదా అనేసి అయితే అనుకొని కొంచెం మనం బయట దొరికేదానికంటే కొంచెం ఎక్కువ కాస్టే ఉంటుంది. నేను అంతగా తీసుకోలేదు, జస్ట్ ఒక 2-3 క్లిప్స్ తీసుకున్నాను. ఎందుకంటే అవి మొత్తం లేనే లేవు, అటు సైడ్ వెళ్ళట్లేదు నేను మళ్ళీ. ఇక ఇక్కడ కనపడ్డాయి కదా అనేసి అని అయితే ఒక 40 రూపీస్ పెట్టి 3 అయితే తీసుకున్నాను క్లిప్స్ అయితే. కొంచెం బాగానే ఉన్నాయి, పర్లేదు క్వాలిటీ అయితే. ఇక్కడైతే ఎగ్జిబిషన్లో చాలా వరకు ఉన్నాయన్నమాట పిల్లలకు టాయ్స్, గేమ్స్. నేను ఎక్కువ వీడియోస్ అయితే ఏం తీయలేదు, జస్ట్ ఒక 5 మినిట్స్ అట్లా తీసాను అనమాట. చిన్న చిన్న క్లిప్సే పిల్లలు ఆడుకునే దాన్ని బట్టి అయితే నేను తీసాను. మేము ముగ్గురమే వెళ్ళాము. మా ఆయన వస్తా వస్తా అని చెప్పి హ్యాండ్ అయితే ఇచ్చాడనమాట తనైతే. ఇంకా ఏం చేద్దాం పిల్ల, మేమైతే వెళ్ళిపోయాము లోపలికి. ఇక్కడ మెల్లగా నడుచుకుంటూ అన్నీ చూసుకుంటూ నిదానంగా అయితే మాట్లాడుకుంటూ మా పాప నేను ఇద్దరం ఇది బాగుంది, ఇది కొనుక్కుందాం, ఏది బాగుంది అనేసి అయితే అడుక్కుంటూ అయితే అట్లా అయిందనమాట. ఇది అయితే మెయిన్ అండి మా పిల్లలకైతే భలే ఇష్టపడతాడు మా సాత్విక్ అయితే. కానీ ఇక్కడ చూసారా ఎట్లా ఆడుతున్నారో. ఇవాళ నెక్స్ట్ డే మాత్రం 2 డేస్ అసలు లేవలేదు తెలుసా, అంత కాళ్ళు లాగేస్తున్నాయి, చేతులు గుంజేస్తున్నాయి అని చెప్పాడు తను. ఎందుకంటే ఎక్కడం, దుంకడం, జంపింగ్ చేయడం కదా, అట్లా కొంచెం మళ్ళీ సడన్గా బాడీ మామూలుగా ఆడుకోకుండా సడన్గా ఆడుకునేసరికి కొంచెం బాడీ అనేది కూడా సహకరించదు. ఎక్కువ ఆ రోజు ఆడుకుంటే కొంచెం పెయిన్ ఉండదు, మళ్ళీ బాడీ కూడా అంత రిలాక్స్గా ఉంటుంది వాళ్ళకి. మా పిల్లలు రోజు ఎక్కువ ఇట్లా టఫ్ గేమ్స్ ఆడరు, సింపుల్గా జస్ట్ నార్మల్గా ఉరకడం, చిన్న కూర్చోవడం, దిగడం అలాంటివి ఆడతారనమాట. ఇక్కడ చూడండి వాళ్ళని అడుగుతున్నాను వాళ్ళ రియాక్షన్స్ ఎట్లున్నాయో, ఫుల్ టెన్షన్ పడుతున్నాయి అనమాట. అది వాళ్ళ పొజిషన్. ఇక్కడ ఇంకోటి అయితే బోటింగ్ అయితే చేశాడు మా సాత్విక్. ఇది కూడా చేయిలు బాగా లాగుతున్నాయి, వద్దని చెప్పాను నేను, వినలేదు మా సాత్వికే. ఇది నేను చేస్తా చేస్తా అని చెప్పి ఇది పోయి చేశారనమాట. నేను చేస్తా బోటింగ్.
స్ట్రేట్గా ఇట్లా సైడ్ వాటర్ లేదా హ్యాండిల్ నడిపినట్టు బైక్ నడిపినట్టు. అను అక్కడ దాకా పో, మూల దాకా. బోటింగ్ ఏం దిక్కు పో. పో అక్కడ క్యాష్.
ముందు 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 సైడ్ సైడ్ సైడ్. ఎంత పోతున్నావురా?
పిల్లల్ని అప్పుడప్పుడు బయటికి తీసుకెళ్ళండి. ఎందుకంటే ఇంట్లోనే లోలీగా ఫీల్ అవుతారు కదా! అప్పుడప్పుడు మా పిల్లలైతే మ్యాక్సిమం ఒక 10 డేస్ మేము ఇంట్లోనే ఉన్నామంటే పిచ్చెక్కిస్తారు మమ్మల్ని అయితే, అట్లా అల్లరి చేస్తారు. అప్పుడు అంటే ఎగ్జిబిషన్ కాకుండా కానీ జస్ట్ ప్రశాంతత కోసం బయటికైనా వెళ్ళాలి. అట్లా వాళ్ళకి నచ్చింది ఏదైనా కొనిస్తే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటారు. లేకపోతే అట్లట్లా ఒక రౌండ్ అయినా వేసి రావాలి బైక్ మీద కానీ, నా ఒపీనియన్. ఎందుకంటే మేము అట్లా అలవాటు అయినాం. 15 డేస్ 20 డేస్ ఖచ్చితంగా అయితే ఉన్నాం అనుకో ఇంట్లో, పిల్లలు అల్లరి చేసేస్తారు. ఇక అక్కడ ఎగ్జిబిషన్లో అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక మా పిల్లలైతే ఐస్ క్రీమ్ అయితే అడిగారు. ఐస్ క్రీమ్ అయితే కొనిచ్చాను. ఒకటి 40 రూపీస్, బయట అయితే 30 రూపీస్ 20 రూపీస్ కదా, ఇక్కడ 40 అట. ఇంకా రెండు తీసేసుకున్నాం వాళ్ళకైతే. అలా ఐస్ క్రీమ్ తింటూ కాసేపు అలా తిరుగుతూ ఎంజాయ్ చేస్తున్నాం. ఇంకా మళ్ళా అక్కడ జెయింట్ వీళ్ళు, మళ్ళా ఇంకా బ్రేక్ డ్యాన్స్ ఇవన్నీ ఉన్నాయి. నేను అవన్నీ ఇక వీడియోస్ తీయను, ఎందుకంటే నా కెమెరా ఖరాబ్ అయింది కదా, లైట్ ఎక్కువ ఫోకస్ చేయట్లేదు అనమాట. ఇక్కడ రింగ్స్ ఆడతా రింగ్స్ ఆడతానన్నారు, వద్దంటే వినలేదు. 50 రూపీస్ బొక్క. ఎందుకంటే అవి పడవు కానీ తెలుసు. కానీ ఇక వాళ్ళ హ్యాపీనెస్ కోసం అనేసి ఇక 50 ఎందుకులే అనేసి ఇక ఇక్కడ 6 రింగ్సే ఇచ్చారు వాళ్ళైతే. ఇక అవి రింగ్స్ తోటైతే ఆడారు, కానీ ఒక్కటి కూడా పడలేదనమాట. ఒకటి జస్ట్ మిస్ అయిపోయింది, ఇట్లా పడి ఇట్లా లేచిపోయింది అనమాట. అప్పుడు ఇక ఏం చేస్తాం, బ్యాడ్ లక్ లక్కీ అని ఉంటుంది కదా, అక్కడ అన్లక్కీ లక్కీ ఆట అయిపోయింది అనమాట.
ఇప్పుడు ఆల్రెడీ తీసుకున్నాం కదా.
జ్యువెలరీ సెట్స్కి వస్తే ఫుల్ ఉన్నాయండి, చాలా బాగా నచ్చినాయి.
దగ్గర అయిపోయిందిరా, లైట్గా ఉంది అందుకే నాకు తెలియదారా ఏదా తీసుకుంటున్నా.
మా పాప నాకు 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 అడిగింది, కానీ మాకు అవి 1 గ్రామ్ గోల్డ్ ఈ రెడీమేడ్ అస్సలు పడవు చెవులకు, ఎందుకు ఏమో ఇన్ఫెక్షన్స్ వస్తాయి, చీమురు అట్లా వస్తాయి అనమాట. క్లిప్స్ కానీ మన కమ్మలు కానీ చాలా వరకు మంచి డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మా పిల్లలు ట్రైన్ ఎక్కుతా అని ఉన్నారు అనేసి వాళ్ళని ట్రైన్ ఎక్కించాను. ఈ ట్రైన్ చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు ట్రైన్ అసలు ఫుల్ హ్యాపీ అయ్యారు వాళ్ళైతే. మా ఇల్లు అక్కడ కనబడుతుంది చూసారా, ఈ వీడియోలో కనబడుతుంది మా ఇల్లు అక్కడ బ్యాక్ ఉంటుంది. మీకు నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తాను మా ఇల్లు ఎక్కడుంది, మా ఎగ్జిబిషన్ ఎక్కడుంది అనేసి అయితే ఫుల్గా చూపిస్తాను రేపు నెక్స్ట్ రేపటి వీడియోలో. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చితే కొంచెం లైక్ చేయండి. లైక్ అస్సలు చేయట్లేదు, ప్లీజ్ లైక్ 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 అండి. అలాగే పూర్తిగా చూడండి, కొంచెం ఎంజాయ్ చేయండి.